శ్రీ మాత్రే నమ ఓం నమ శివాయ అక్టోబర్ రెండవ తేదీ మహాలయ అమావాస్య రోజు ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టాలే ఈ పనులు చేస్తే అఖండ రాజయోగం అవేంటో తెలుసుకుందాం అక్టోబర్ రెండవ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది ఈ మహాలయ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది ఇది పెద్దలకు స్మరించుకోవటానికి ఒక చక్కటి రోజుగా చెబుతారు మహాలయ అమావాస్య రోజు మనము ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు ఏ పనులు చేయడం ద్వారా మన పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తారు మన వంశీకులైన మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడటానికి భూలోకానికి వస్తారట పితృకార్యాలు చేయడానికి పితృదేవతల్ని ఆరాధించటానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొక రోజు లేదని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు ఈ పెద్దల అమావాస్య రోజు మన పితృదేవతల్ని స్మరించకపోయినా వాళ్లకు నమస్కరించకపోయినా మనకు జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రంలో చెప్పబడింది ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించి మన పితృదేవతలే కదా మన ఇల్లు మన ఆస్తిపాస్తులు అదేవిధంగా మన జీవితము అంతా పితృదేవతలు పెట్టినటువంటి భిక్ష మనం జీవితంలో పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితిలోనూ మర్చిపోకూడదు ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు కాబట్టి సంవత్సరానికి ఒకసారి అంటే ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని మనం శ్రద్ధాభక్తులతో పూజించాలి ఆరాధించాలి మరి ఎలా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి అంటే సూర్యోదయాన్ని కంటే ముందే చక్కగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానములు చేయాలి ఈ మహాలయ అమావాస్య రోజు బార్యడు పొద్దెక్కే వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలని ధరించటం చాలా మంచిది ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలని ధరించకూడదు తెల్లని వస్త్రాలను ధరించినట్లయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రపరచుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవతల్ని ఆరాధిస్తూ ఉన్నాము కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకు ఆహ్వానం మనం పండుగలు చేసేటప్పుడు వ్రతాలు నోములు చేసేటప్పుడు చక్కగా ఇంటి ముందు అలికి ముగ్గులు పెడతాము కానీ మనం పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పితృకార్యం చేస్తున్నాము కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు అలాగే పొరపాటున కూడా ఇంట్లో గంట మోగించకూడదు మీరు గంట మోగించారంటే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు దేవతలు ఇంట్లోకి వస్తారు గంట మోగించినట్లయితే అది దేవతలకు ఆహ్వానం అన్నమాట గంట మోగించినట్లయితే ఆ గంట శబ్దము ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు దేవతలు అక్కడికి వచ్చేస్తారు కాబట్టి మీ ఇంట్లో పొరపాటున కూడా ఈ మహాలయ అమావాస్య రోజు గంట మోగించకుండా చూసుకోండి ఈ మహాలయ అమావాస్య నాడు మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను ఇంట్లో చేయండి అంటే మీ తాతగారు కావచ్చు మీ గారు కావచ్చు మీ తండ్రి గారు కావచ్చు మీ తల్లిగారు కావచ్చు లేకపోతే మీ అత్త మామ కావచ్చు వాళ్లకు ఇష్టమైనటువంటి వంటలేవో మీకు బాగా తెలిసి ఉంటుంది కదా ఆ వంటలన్నీ చేయండి కానీ వంటల్లో దోసకాయలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా వాడకూడదు మనము ఈ మహాలయ అమావాస్య రోజు పితృకార్యాన్ని చేసేటప్పుడు దోసకాయను కానీ దోస పండ్లను కానీ పితృకార్యంలో వినియోగించకూడదు ముఖ్యంగా పాయసము వెడ ఈ రెండు పితృదేవతలకు చాలా ప్రీతికరమైనటువంటి వంటలని పండితులు చెబుతున్నారు పాయసం వెడ మాత్రం తప్పకుండా మహాలయ అమావాస్య రోజు చేయాలి ఏవైనా మీకు ఇష్టం వచ్చినటువంటి వంటలు మీ శక్తి మేరకు చేసుకోవచ్చు పాయసం వెడ తప్పకుండా ఉండేలా చూసుకోండి ఆ తర్వాత మరణించినటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి ఎవరైతే చనిపోయినా మీ పూర్వీకులు ఉంటారో వాళ్ళ ఫోటోని దక్షిణం వైపు ఉంచి మీరు కూడా దక్షిణం వైపు తిరిగి చక్కగా ఫోటోకి గంధము కుంకుమ సమర్పించండి ఆ తర్వాత మీ దగ్గర ఉంటే ఫోటోలకి పూలమాల మందారం పువ్వులు గులాబీ పూలు చామంతి పూలు పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటువంటి వాళ్ళైతే చక్కగా పితృదేవతలకు బట్టల్ని కూడా సమర్పించవచ్చు అలా పెట్టిన వాటిని మీరు ధరించడం కంటే కూడా ఎవరికైనా పేదవాళ్లకు దానం చేస్తే చాలా మంచిది పితృదేవతలు ప్రీతి పొందుతారు బట్టలు లేనటువంటి పేదవాళ్ళు భిక్షగాళ్ళు ఎంతోమంది బట్టలు చినిగిపోయి వేసుకోవటానికి బట్టలు లేకుండా ఎన్నో అవస్థలు పడుతున్నటువంటి వారు చాలామంది ఉంటారు వాళ్లకు మీ పితృదేవతల పేరిట వస్త్రదానాన్ని చేసినట్లయితే మీ పితృదేవతలు పొంగిపోతారు మిమ్మల్ని మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తారు ఆ తరువాత వారికి ఇష్టమైన వంటలను వండి వారి ఫోటో ముందర పెట్టి సామ్రాన్ని వేసుకుని వారికి నమ సమర్పించే ఇంట్లోని వారందరూ ఒక పది నిమిషాలు తలుపులు వేసి బయటకు వెళ్ళి ఉండాలి ఇలా చేస్తే పితృదేవతలు వచ్చే మీరు పెట్టిన దానిని స్వీకరిస్తారు ఇంట్లోకి వెళ్ళి పితృదేవతల ఫోటో ముందర పెట్టిన ఆహారాన్ని కాకులకు కానీ కుక్కలకు కానీ ఆహారంగా తినిపించండి పితృదేవతల అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతలను అనుగ్రహం కలిగినట్లే ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా కాకి భోజనం పెట్టాలి అంటే మీ పితృదేవతల ఫోటో ముందర చక్కగా ఒక ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలన్నీ కూడా చేసి పెట్టి ఉంటారు కదా ఆ వంటలు అన్ని అన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి మేడ మీద కాకి పెట్టేయండి లేకపోతే దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టేసేయండి వాళ్ళు కాకి రూపంలో వచ్చి సేకరిస్తారు కాకులు లేవు మా ఇంటి దగ్గర దరిదాపులో కూడా కాకులు లేవు అనుకుంటే కుక్కలైన కూడా పెట్టవచ్చు కుక్క కాలభైరవ స్వరూపం కాబట్టి కుక్కకు కూడా సమర్పించవచ్చు ముఖ్యంగా మీ ఇంటి దగ్గర గోమాత ఉంటే ఆ గోమాత పాదాలను పూజించి చక్కగా గంధము కుంకుమ పెట్టి గోమాతకు రెండు అరటి పళ్ళు అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాత తాగడానికి కొన్ని నీళ్లను సమర్పించి గోమాతకు మీరు ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ప్రీతి పొందుతారు మీకు జీవితంలో ఎటువంటి కష్టము రాకుండా ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు ఆశీర్వదిస్తారు అఖండ రాజయోగం పడుతుంది మహాలయ అమావాస్య రోజు గోమాతను పూజించిన గోమాతకు గ్రాసం సమర్పించిన గోమాతకు ప్రదక్షిణ చేసిన పితృదేవతల అనుగ్రహమే కాదు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది గోమాత శరీరంలో దేవతలే కాదు పితృదేవతలు చరాచర బ్రహ్మాండము పద్నాలుగు లోకాలు గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యులు నవగ్రహాలు అష్టదిక్పాలకులకు సప్త ఋషువులు పంచభూతాలు త్రిమూర్తులు సూర్యచంద్రులు జగజ్జనని కూడా గోమాత శరీరంలో కొలువుతీరి ఉంటారు కాబట్టి గోమాత తృప్తి పొంది మిమ్మల్ని అనుగ్రహిస్తే తప్పకుండా రాజయోగం కలుగుతుంది ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు మీకు శక్తి ఉంటే మాత్రం మరణించినటువంటి మీ పితృదేవతల పేరిట చెప్పులు కానీ గొడుగు కానీ చాప వస్త్రాలు దానం చేయవచ్చు చాలా మంచిది ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని సద్బ్రాహ్మణుడికి దానం చేసి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకోండి స్వయంపాకం అంటే ఆ రోజు వాళ్ళు వండుకోవటానికి ఆ రోజుకు సరిపడినటువంటి భత్యం అన్నమాట బ్రాహ్మణులకు దానం చేయాలి మా ఇంటి దరిదాపల్లో ఎవరు బ్రాహ్మణులు లేరు ఉన్నవాళ్ళు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పేదవాళ్లకు కూడా మీరు స్వయంపాకం చక్కగా ఇవ్వచ్చు ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు ఒకరినొకరు దూషించుకోకూడదు ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరికి వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మనం ఎలా వసలు మెదుసులుకుంటున్నామో అని గమనిస్తూ ఉంటారు ముఖ్యంగా చిన్నపిల్లల్ని కొట్టకండి మన పితృదేవతలకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కాబట్టి చిన్నపిల్లల్ని ఏడిపించటం కొట్టడం ఎటువంటి పరిస్థితిలోనూ చేయకూడదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ